నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ప్రముఖ Telugu hero, young hero Junior NTR గౌరవ Telangana high courtలో ఒక రిట్ పిటిషన్ ఫైల్ చేశాడు. విషయం ఏంటంటే, అతనికి జూబ్లీ హిల్స్లో 600 చిల్లర గజాల ఇల్లుంది. చాలా చక్కటి ఇల్లు, ఎప్పుడో కొనుక్కున్నాడు. దాని డెట్ రికవరీ ట్రిబ్యునల్లో కేసు ఫైల్ చేసి తన ఇల్లుని తీసుకునే అవకాశం ఉంది బ్యాంకు వాళ్ళు అప్పు మీద అని చెప్పేసి నేను భయపడుతున్నాను, కాబట్టి ఇట్లా తీసుకోకుండా ఇట్లా ఆర్డర్ ఇవ్వండి అని గౌరవ రాష్ట్ర Telangana high courtలో కేసు ఫైల్ చేశాడు. ఇప్పుడు వెకేషన్ కాబట్టి జూన్ ఫస్ట్ వీక్లో ఇది హీరింగ్కి వస్తుంది. మరి దీని పూర్వాపరాలు ఎలా ఉంటాయి, ఫ్యూచర్ ఏంటి, ఏ జడ్జిమెంట్ వస్తుంది, వేచి చూడాలి. ఇది రీసెంట్గా Jr NTR గౌరవ Telangana high courtలో కేసు ఫైల్ చేయడం ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇది రాబోయే రోజుల్లో దీని తీర్పు ఎలా ఉంటుందో వేచి చూడాలి. Thank you.